హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేను ఈరోజు మీకు ఇంకో ఇన్ఫర్మేషన్ గురించి చెప్తాను. అదేంటి అంటే నాకు తెలిసిన విషయం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆల్రెడీ తమ్నైల్ చూసింటారు, మీకు అర్థమైపోయి ఉంటుంది. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తెలియని వాళ్ళు తెలియని విషయాలు తెలుసుకుంటే మంచిదే, కాబట్టి తెలుసుకోండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ రోజు దీపం పెడతా ఉంటారు, కానీ దీపం పెట్టేటప్పుడు కొన్ని తప్పులు చేయకూడదు అనమాట. అలాగే ఇంట్లో ఏ నూనెతో దీపాన్ని వెలిగిస్తే మంచిది, ఏ నూనెతో దీపం వెలిగిస్తే మనకేంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏంటి అంటే మన ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి, మన ఇంట్లో సంతోషంగా ఉండాలి, మన ఇంట్లో శాంతంగా ఉండాలి, ప్రశాంతత పెరగాలి అంటే నూనెతో మనం ప్రతిరోజు దీపం వెలిగిస్తూ ఉంటాము. అలాగే ఏ సమయంలో దీపం పెడితే మంచిదో కూడా నేను చెప్తాను, తెలుసుకోండి. మనం ఏ సమయంలో దీపం పెట్టాలి అంటే ఉదయం మార్నింగ్ 4:30 నుంచి 6 గంటల లోపు ఇంట్లో దీపం పెట్టినామంటే చాలా మంచిదనమాట. పొద్దున్నే 4:30 నుంచి 6 గంటల లోపు ఇంట్లో దీపం వెలిగిస్తే చాలా మంచిదనమాట. అదేవిధంగా సాయంత్రం కూడా పూజ చేస్తూ ఉంటారు కదా, ప్రతిరోజు ఉదయం సాయంత్రం చాలామంది పూజ చేస్తూ ఉంటారు. కాబట్టి ఉదయం అయితే 4:30 నుంచి 6 లోపు దీపం పెట్టుకోండి ఇంట్లో. అలాగే సాయంత్రం అయితే 4:30 నుంచి 6 గంటల లోపు, ఆ సమయాన్ని మనము ప్రదోష సమయం అని అంటాం. కాబట్టి ఆ సమయంలో దీపం వెలిగిస్తే కూడా మనకి మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అలాగే ఏ నూనెతో దీపం వెలిగించాలి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది, అది తెలుసుకోండి. ఏ నూనెతో దీపం వెలిగిస్తే ఎలాంటి ప్రయోజనాలు, ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో కూడా నేను చెప్తాను, తెలుసుకోండి. ఫస్ట్ చాలామంది దీపం నూనె అని చెప్పి దీపం పెడుతూ ఉంటారు. అది నాకు తెలిసి చాలామంది నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తూ ఉంటారు. నువ్వుల నూనెతో దీపం వెలిగించడం మంచిదే అనమాట. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే ఏమవుతుంది అంటే, నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మన ఆరోగ్యం బాగా ఉంటుందన్నమాట. ఆరోగ్యంగా ఉంటారు ఆ ఇంట్లో వాళ్ళంతా. అలాగే ఆముదం చమురు అని కూడా అంటారు. ఆ చమురుతో దీపం వెలిగిస్తే మనకి సమాజంలో గౌరవం లభిస్తుందన్నమాట. ఆముదము లేదంటే చమురు అని అంటామన్నమాట. సో కాబట్టి ఆముదం నూనెతో దీపం వెలిగించినారంటే గౌరవంగా ఉంటారనమాట, గౌరవం పెరుగుతుంది మీకు. అలాగే కొబ్బరి నూనె అండి, కొబ్బరి నూనెతో దీపం వెలిగించినారంటే మనం మాట, మన ముఖము, మన చేతల్లో ఆకర్షణ పెరుగుతుందన్నమాట. అంటే మన మనసులో ఏ గందరగోళాలు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అలాగే నెయ్యితో దీపం వెలిగిస్తే ప్రతిరోజు పొద్దున సాయంత్రం నెయ్యితో దీపం వెలిగించినారు అంటే మీకు డబ్బు పరంగా ఎలాంటి లోటు ఉండదన్నమాట, డబ్బులు బాగా వస్తాయన్నమాట. అలాగే చాలామంది భక్తులు ఏం చేస్తూ ఉంటారంటే ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు నూనె పోసి దీపాలు వెలిగిస్తూ ఉంటారనమాట. అలా నూనె పోసి దీపాలు ఎక్కడ పడితే అక్కడ వెలిగించకుండా శివాలయంలో వెలిగించినప్పుడు మీకు ఏవైనా అప్పులు ఉన్నాయి అంటే అవి తొలగిపోతాయి అన్నమాట. అలాంటి దేవాలయాల్లో దీపం వెలిగించేటప్పుడు ఇప్ప నూనె అంటారనమాట. ఆ ఇప్ప నూనెను కానీ వాడినారంటే దేవాలయాల్లో చాలా మంచిదన్నమాట. ఇంట్లో దీపాలు వెలిగించడానికి మాత్రం ఇప్ప నూనెను వాడకూడదనమాట. అలాగే వేప నూనెతో దీపం వెలిగించినారంటే చాలా మంచిది. వేప నూనెతో దీపం వెలిగిస్తే ఇంట్లో ప్రశాంతంగా ఉంటారనమాట. అలాగే ఇంకొకటి ఏం మిస్టేక్ చేస్తూ ఉంటారంటే దీపం వెలిగించినప్పటి నుంచి ఆ దీపం ఆరిపోయే వరకు నూనె ఖచ్చితంగా ఉండాలన్నమాట. మధ్యలో ఆరిపోకూడదు దీపము. కాబట్టి చూసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. అలాగే దీపం వెలిగిస్తే నూనె పూర్తిగా అయిపోయి దీపం దానంతట అదే ఆరిపోయే వరకు ఉంచాలన్నమాట. దానంతట అదే ఆరిపోయే వరకు మనం ఖచ్చితంగా ఉంచాలి. నూనె పూర్తిగా అయిపోయే వరకు దీపం ఉండాలన్నమాట. దానికదే దీపం ఆరిపోవాలి. కొంతమంది ఫ్యాన్ అలా వేస్తూ ఉంటారు, ఏం కాదు పూజ అయిపోయిందని. అలా వేయకూడదు, మధ్యలో దీపం ఆరిపోకూడదు అనమాట. అలాగే దీపం కానీ దానంతట అదే మండిపోయి కింద పడితే మంచిది కాదు. కాబట్టి జాగ్రత్తగా అది పడిపోకుండా ఉండేటట్లు దీపం వెలిగించండి, మంచిది. ఇదే అండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.